Hi friends, welcome to my channel. మనం మనకు ఉపయోగపడే ఎన్నో మరెన్నో చిట్కాలు మనం చెప్తూ ఉంటాం కదండి. కొత్తగా మా ఛానల్ని చూసే వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. నేను చెప్పబోయే చిట్కాలు మీకు ఏమైనా సమస్యలు ఉంటే వాటిని ట్రై చేసి సమస్యలని తగ్గించుకోండి. అయితే ఫస్ట్ వచ్చేసి ఫస్ట్ చిట్కా వచ్చేసి ఆనియన్స్. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉల్లిపాయలు అనేటివి ఉంటాయి కదండి. ఉల్లిపాయలతో చక్కగా మన మోకాళ్ళ నొప్పులను ఈజీగా తగ్గించుకోవచ్చు అండి. అది ఏ విధంగా చెప్ అనేది నేను చెప్తాను. నా వీడియోని లాస్ట్ వరకు చూడండి. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళైతే. అయితే ఇంతకు ముందే నేను రెండు వీడియోలు మోకాళ్ళ నొప్పులకు ఏం చేయాలనేది చెప్పానండి. మనం ఇప్పుడు ఉన్న రోజుల్లో ఏంటంటే అలాగ కూర్చొని పనులు చేయొచ్చు, లేదంటే నిలబడి పనులు చేయొచ్చు. మనం తినే ఆహారం అనేది సరైన ఆహారం కాకపోవడం వల్ల మనకి అతి త్వరలోనే చిన్న చిన్న వయసులోనే మనకి కాళ్ళు నొప్పులు అనేటివి, మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పులు అనేటివి చాలా వాటిని అనుభవించవలసి వస్తుంది. అలా కాకుండా మనం ఇలా చిన్న చిన్న చిట్కాల ద్వారా మందులు వాడకుండా తగ్గించుకోవచ్చు. అంతేకాకుండా మనం ఎక్కువగా వాటర్ తీసుకోకపోవడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు అనేటివి వస్తూ ఉంటాయి. కాబట్టి మనం ఎక్కువగా వాటర్ తీసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. అందుకే వాటర్ని బాగా తీసుకోవడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాటర్ని ఎక్కువగా తీసుకోవడం వల్ల మనకి చాలా సమస్యలు అనేటివి క్లియర్ అవుతాయి. జీర్ణం సమస్య కానీ, లేకపోతే ప్రతి కాలు నొప్పుల సమస్యలే కావచ్చు, ఏ సమస్యలైనా సరే మనము వాటర్ని తీసుకోవడం వల్ల క్లియర్ అవుతాయి ఫ్రెండ్స్. అయితే నేను ఉల్లిపాయ ముక్కల్ని చక్రాలు చక్రాలుగా కోసి పెడుతున్నాను ఫ్రెండ్స్. ఉల్లిపాయను ఒకటిని తీసుకొని దాన్ని ఇక్కడ నేను శుభ్రంగా తొక్కలు తీసేసి చక్కగా చక్రాలని కోసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ చక్కగా చక్రాలని కోస్తున్నాను. ఈ విధంగా నేను ఇగోండి ఇక్కడ చూపించే విధంగా చక్రాలని చూసారు కదా, చక్రాలని కట్ చేశాను నేనైతేను. మీకు తెలుసా ఫ్రెండ్స్, ఉల్లి చేసే మేలు తల్లి కూడా చేయదని చాలామంది ఒక సామెత ఉన్నది, వినే ఉంటారండి. అదే ఒక సామెత ఇప్పుడు నేను కూడా మీ దగ్గర వాడాను. అయితే ఉల్లిపాయ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. ఎప్పుడైనా మనకి వేడి చేసినప్పుడు మనం పెరుగన్నంలో కొంచెం ఉల్లిపాయ ముక్కలను వేసుకొని కానీ తిన్నట్టయితే మనకి వేడి అనేది ఎంత త్వరగా అంటే అంత త్వరగా బాడీలో హీట్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి ఈ చిట్కాను ఒకసారి మీరు కూడా ఈ పెరుగన్నంలో ఉల్లిపాయ వేసుకొని తినండి, చాలా బాగుంటుంది. నోరు వాసన వస్తుంది కదా అని చెప్పి దానిని తినడానికి చాలామంది నచ్చరు. అలా కాకుండా ఒకసారి తిని ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే ఉల్లిపాయలన్నింటినీ నేను చక్రాలుగా కట్ చేసేసాను కదా ఫ్రెండ్స్. ఇలా చక్రాలుగా కట్ చేసిన పైన మనం ఇంట్లో దోశల పెనం ఉంటుంది కదండి, ఇనుప కడాయి మీద ఇగోండి నేను ఇక్కడ ఏ విధంగా చూపిస్తున్నాను ఆ విధంగా ఇనుప కళాయి ఉంటే ఇనుప కళాయి మీద ఈ విధంగా కాల్చుకోండి ఫ్రెండ్స్. ఇనుప కళాయి ఎందుకంటే ఇనుపలో ఐరన్ ఉంటుంది కాబట్టి మనం ఏ పని చేసినా సరే ఉపయోగంగా ఉంటుంది. ఇనుము అనేది ఈ కాలంలో ఇనుము అనేది ఎవరు ఉపయోగించట్లేదు, ఎక్కువగా నాన్ స్టిక్ పెనాలను మాత్రమే ఉపయోగిస్తున్నారు.
ఇగోండి, ఈ విధంగా ఉల్లిపాయలని చక్రాలను కోసాను కదండి. వీటిని కొంచెం కూడా ఆయిల్ వేయకుండా నేను అటు ఇటు వైపులా బాగా కాలేటట్టుగా చేస్తున్నాను. ఈ విధంగా బాగా కాల్చుకున్నాను. కాల్చుకున్న చక్రాలన్నింటినీ తీసేసి ఇప్పుడు నేను ఎక్కువగా మార్చేయని అవసరం ఏం లేదండి. కొంచెం అంతా అవి వేడెక్కి అంటే వాటికి ఉన్న తడి అంతా పీల్చి దగ్గరికి అవుతాయి. చూసారు కదా, ఉల్లిపాయ కొద్దిగా వేగ వేగితే ఎలా ఉంటుందో, వేగకుండా ఉంటే ఎలా ఉంటుందో అన్న సంగతి అయితే మీ అందరికీ చాలా బాగా తెలుసు. అదేవిధంగా మీకు కొంచెం వేగిన తర్వాత తీసేసాక తీసిన ఉల్లిపాయలని ఈ విధంగా మనకి ముడుకులకి నొప్పుగా ఉంటుంది కదండి. ఈ విధంగా నీరు ఉల్లిపాయని ఈ విధంగా పెట్టుకున్నట్లయితే ఇక్కడ నేను ఏ విధంగా చూపిస్తున్నానో అదే విధంగా మీరు కూడా అన్న ఉల్లిపాయని ఇగోండి కొంచెం కొంచెం వేడిగా ఉన్నప్పుడు పెట్టుకోండి. బాగా వేడిగా ఉన్నప్పుడు అయితే అస్సలు పెట్టుకోలేరండి, ఎందుకంటే చాలా వేడిగా ఉంటే పెట్టుకోకూడదు. అలాగని మరీ చల్లగా అయిపోయినాక పెట్టుకున్నా సరే అది అనేది మనకి అస్సలు పనిచేయదు. ఇగోండి ముడుకుల చుట్టూ నేను ఎలా చూపిస్తున్నాను అలాగా కొందరు మేము ముడుకులు అంటాము, మరి కొందరు ఏమొచ్చేసి మోకాళ్ళు అంటారు. మోకాళ్ళు చుట్టూ ఈ విధంగా పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత దానిపైన ఒక క్లాత్ను క్లాత్ అనేది ఒకటి తీసుకొని దాని చుట్టూ ఇదే విధంగా కట్టేసుకోవాలండి. ఈ విధంగా కట్టుకున్నట్లయితే వేడి ఉంటుంది కదండి, ఆ వేడి మొత్తం ఆ ఉల్లిపాయకు ఉండే మంచి గుణం అనేది ఆ వేడి ద్వారా మోకాళ్ళ లోపలికి వెళ్ళి మనకి మోకాళ్ళు నొప్పులు అనేటివి తగ్గించే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఒకసారి ఈ చిట్కాని మోకాళ్ళ నొప్పులు ఉన్నప్పుడు ఒకసారి అయితే మీరు ట్రై చేసి చూడండి, ఎలా ఉందో తెలుస్తుంది. అంతేకాకుండా చాలామంది ఎక్కువగా నీరు తీసుకోకపోవడం వల్ల కూడా మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశం చాలా ఉంటుంది. కాబట్టి కొంచెం ఎక్కువగా ఎన్ని పనులున్నా, ఎంత పనుల్లో మనం బిజీగా ఉన్నప్పటికీ కూడాను నీళ్ళు ఎక్కువగా తీసుకోవడం అనేది కొద్దిగా అలవాటు చేసుకుంటే మనందరికీ చాలా మంచిది. అంతేకాకుండా ఇంకా అలా మేము బట్ట పెట్టుకొని అలా చెయ్యలేము, మేము రోజు ఉల్లిపాయలని కట్ చేసి బట్టలు పెట్టుకోవాలంటే మా వల్ల కాదు, అలా ఎలాగా అని కొందరు అనుకున్నట్లయితే ఉల్లిపాయల ముక్కలను అన్నింటినీ కోసి ఈ విధంగా గట్టిగా దంచుకోండి. దంచుకునే వాళ్ళు దంచుకోండి, దంచుకోలేని వాళ్ళు మిక్సీ పెట్టేయండి. నేను కొద్ది ఉల్లిపాయలు కాబట్టి అవి మిక్సీకి అందవు కూడాను. కొద్దిగా ఉల్లిపాయలు వేసేటప్పుడు అవి మిక్సీకి అస్సలు అందవు. మరి అందలేనప్పుడు ఏం చేసుకుంటామండి, ఇలాగే ఈ విధంగా ఇక్కడ నేను గ్లాసులో వేసి గ్లాసులో వేసి బాగా బాగా దంచేస్తున్నాను. ఈ మీరు కూడా ఇదే విధంగా బాగా దంచండి. ఇగోండి, మెత్తగా అయ్యే అవసరం లేదు, కచ్చా బిచ్చాగా దంచినా సరే సరిపోతుంది. ఇక బాగా దంచినా కచ్చా బిచ్చాగా దంచినా రసం అనేది కంపల్సరీగా వస్తుంది కాబట్టి నేను కచ్చా బిచ్చగా దంచుతాను. ఎందుకంటే మిక్సీలో వేసినట్టు మెత్తగా రమ్మంటే గ్లాసులో దంచింది మెత్తగా రాదు, ఎప్పుడు కూడా కచ్చా బిచ్చగానే వస్తుంది. కాబట్టి నేను గ్లాసులో వేసి దంచేస్తున్నా. ఇక నేను దంచుకోవడం అయింది. ఇక దంచుకోవడం అయిన తర్వాత నా మనకి పసరు అంటే ఉల్లిపాయ నుండి రసం వచ్చే వరకు దంచుకుంటే చాలు. ఉల్లిపాయ నుంచి రసం వచ్చే వరకు నేను దంచుకున్నాను. ఇప్పుడు దీనిపైన క్లాత్ వేసేస్తాను. అంటే ఇప్పుడు మనం చేత్తో ఊడ్చి చేతి కంటి ఇదంతా చేసే బదులు ముందే మనం గ్లాస్ పై క్లాత్ వేసేసాను. ఇదిగోండి, క్లాత్ వేసి ఎమ్మడే దీన్ని ఈ విధంగా బోర్లు ఇచ్చి గ్లాస్ పైన టప్ టప కొడితే మొత్తం లోపల ఉన్నదంతా క్లాత్లో పడిపోతుంది.
క్లాత్లో పడిపోగానే మనం ఏం చేస్తాం, దాని అంతటిని ఒక ఉండ మాదిరి ఇలా ఒక దగ్గరికి చేసేసి గ్లాస్ తీసేస్తాం. గ్లాస్ తీసేసిన తర్వాత ఒక బౌల్లోకి ఉల్లిపాయ రసాన్ని అంతటిని శుభ్రంగా ఈ విధంగా పిడిచేసుకుంటాం. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ విధంగా గట్టిగా పిడిచేసుకుంటాం. పిడిచేసుకున్న తర్వాత మీరు ఇందులో కొద్దిగంత ఆయిల్ వేసి రెండింటిని స్టవ్ మీద పెట్టి మరిగించినా మంచిదే, లేదు మరిగించకపోయినా మంచిదే, ఎలా అయినా సరే ఇది మనకు పని. కానీ ఎక్కువ రోజులు మేము నిల్వగా ఉంచుకోవాలనుకునే వాళ్ళు ఇందులో కొంచెం పసుపు అలాగే నూనె వేసి బాగా మరిగించుకొని ఒక గాజు సీసాలో కానీ లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలో కానీ, ప్లాస్టిక్ డబ్బా కంటే గాజు సీసా అయితే బాగా పనిచేస్తుంది కాబట్టి ఈ రెండిట్లో దేనిలోనైనా సరే పెట్టి స్టోర్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు మీకు చూపించడం కోసమే కాబట్టి నేను ఈ విధంగా చెప్తాను. నేను బాగా నీళ్లు తీసుకుంటాను కాబట్టి మోకాళ్ళ నొప్పుల సమస్య నాకేముండదు. ఎందుకంటే మరి ఇవన్నీ చేసే బదులు ఎక్కువగా నీళ్ళు తీసుకోండి, మోకాళ్ళ నొప్పుల సమస్యలే ఉండవు. అయితే నేను ఇప్పుడు మీకు చూపించడం కోసం అని చెప్పేసి నేను కొద్దిగంత ఉల్లిపాయ రసం అలాగే పసుపు వేసి బాగా కలుపుకుంటున్నాను. మీరు ఎక్కువ రోజులు స్టోర్ చేసుకోవాలి, రోజు మాకు మోకాళ్ళ నొప్పులతో ఇబ్బంది పడుతున్నాను అనుకునే వాళ్ళు మాత్రం దానిని ఒక ఆయిల్తో కలిపి స్టవ్ మీద పెట్టి ఈ ఆయిల్ మొత్తం ఇంకే వరకు బాగా మరిగించుకోండి. పసుపు, ఉల్లి రసం, ఆయిల్ మూడింటిని మరిగించుకున్న తర్వాత మనకు అవసరమైనప్పుడు ఈ విధంగా మోకాళ్ళకు రాసుకున్నట్లయితే మోకాళ్ళ నొప్పులు అనేటివి ఈజీగా తగ్గిపోతుంది. ఒకసారి మీరు ఇంట్లో ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు బాగా యూజ్ అవుతుంది అనుకుంటే మాకు ఒక లైక్, మా వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసే వాళ్ళు అయితేను. అలాగే ఇలాంటి సమస్యలు ఎవరికైనా మీకు తెలిసిన వాళ్ళలో ఉంటే వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసి వాళ్ళకి కూడా ఈ విషయాన్ని తెలియజేయండి. ఎంతో చక్కగా పనిచేస్తుంది, మీరు కూడా ఒకసారి తెలుసుకుంటారు. ఇదండి ఈరోజు నేను మీకు చెప్పబోయే చక్కటి చిట్కా. ఇగో నేను ఇలా రాసాను, మీరు కూడా అదే పద్ధతిలో రాసుకోండి, బాగా యూజ్ అవుతుంది.